నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. మన దేశంలో ఎన్నికలు ఒక పెద్ద జోక్ అని అంటుంటారు. అది నిజమేనేమో అనిపించింది నాకు ఈరోజు. ఎందుకంటే ఒక షార్ట్ చూశాను నేను ఫేస్బుక్లో, ఎవరో పోస్ట్ చేశారు. మొన్న పంచాయతీ ఎలక్షన్లలో ఓడిపోయిన అభ్యర్థి అనుకుంటా అతను, ఒక 10-15 మందిని వేసుకొని ఒక ఇంటికి పోయిండు. ఆ ఇంట్లో వ్యక్తిని బయటికి పిలిచి మీరు ఎవరు కోటేసిరా అన్న అని అడిగితే అతను ఏమన్నాడంటే నీకే వేసిన ఓటన్నా అన్నాడు. అంటే ఆ ఓడిపోయిన అభ్యర్థి ఏం చేసిండంటే ఒక దేవుని ఫోటో తీసుకొని అతని ముందర పెట్టి, అన్న కొంచెం దీని మీద ప్రమాణం చేసి నాకే ఓటేసిన అని చెప్పన్నా వెళ్ళిపోతాం మేము అన్నాడు. అతనికి కొంచెం దైవభక్తి ఎక్కువ ఉన్నట్లుంది ఆ ఓటర్కు. అయితే అతను ఓటు మీద ఫోటో మీద ఒట్టేయలేదు, దేవుని మీద ఒట్టేయలేదు. ఒట్టేయకుండా వాళ్ళని మీ ఉల్టా దబా ఇచ్చిండే, నేను మీకు వేసినట్టు ఏమన్నా రికార్డు తీసుకురావాలన్నా నేను మీకు ఎందుకు చెప్పాలన్నట్టు మాట్లాడాడు. మాట్లాడితే అందులో ఒక అతను వాళ్ళ అసిస్టెంట్ అనుకుంటా, ఓడిపోయిన వ్యక్తి ఒక అసిస్టెంట్ ఒక అతను, అన్న ఆయనకి ఎంత ఇచ్చినావో తెలుసా నీకు అని లెక్క చెప్పిండు. మీరే చూడండి ఆ క్లిప్పింగు. ఆ క్లిప్పింగ్లో వాళ్ళ ఫోటోలు నేను చూపించడం లేదు, ఎందుకంటే అది మళ్ళీ లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాళ్ళ ఫోటోలు చూపించకుండా వాళ్ళ వాయిస్ పెట్టాను నేను, మీరు వినండి.
నువ్వు ఓటు ఎవరికి వేసినావు? నువ్వు నీకే వేసినా.
నువ్వు నిజంగా నియత్తో ఓటేసినావు అయితే ప్రమాణం చేయి, ఒక్క మాట మాట్లాడకుండా నుంచి వెళ్ళి.
ప్రమాణం చేయి. సపరే పోతాం.
కిలో మటన్, కిలో చికెన్, 7 క్వార్టర్లు.
నేను 2000 నగదు ఇచ్చిన మళ్ళా.
అంతమంది అరే అంతమంది సామాన్ గుంజుకురావాలి. మీ ఇంట్లో ఏముంటాయి గుంజుకురావాలి. 10,000.
విన్నారు కదా, ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు ఎంతెంత ఇచ్చింది ఒక్కొక్క వ్యక్తికి అని. వాళ్ళ ఇంట్లో 5 ఓట్లుంటే ఒక్కొక్క వ్యక్తికి 1500 లెక్క 7,500 మొత్తం క్యాష్ ఇచ్చిర్రు. మళ్ళీ 7 క్వార్టర్ బాటిల్ అంట, 1 కేజీ చికెన్ అంట, 1 కేజీ మటన్ అంట. అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. ఇవన్నీ ఇచ్చినాక కూడా మళ్ళీ ఆ అభ్యర్థి 2000 ఇచ్చిండంట అతనికి. అన్నీ తీసుకొని కూడా అతనికి ఓటేయలేదు. ఆ కోపంతో వచ్చి ఆయన ఇంట్లో సామాన్లన్నీ వేసుకపోయాడు, చూపించారు దాంట్లో షాట్లో కనిపిస్తుంది, కుర్చీలు, గ్యాస్ సిలిండర్ కూడా ఎత్తుకపోయారు, అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు మనకు ఏమర్థమవుతుంది, మన దేశంలో ఎన్నికలు జోక్ అని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కొందరేమో అభ్యర్థులే పంచుతున్నారు డబ్బులు, కొందరేమో ప్రభుత్వాలే డబ్బులు పంచుతున్నాయి. మొన్న బీహార్ ఎలక్షన్లో అయితే డైరెక్ట్గా నితీష్ కుమార్ గవర్నమెంటే అకౌంట్లలో, మహిళల అకౌంట్లలో 1,20,00,000 మంది అకౌంట్లలో 10,000 10,000 వేసిరని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్పిండు. 75,000 అకౌంట్లలో వేసినామని, 10-10 వేల మహిళల అకౌంట్లో వేసినామని ప్రధానమంత్రి గారు చెప్పారు.
75 लाख बहनों के बैंक अकाउंट में 10-10 हजार रुपए भेजे गए हैं।
కానీ నిజానికి బీహార్లో వేసింది 1,20,00,000 మంది మహిళలకు 10-10 వేలు వేసారు. అక్కడేమో ప్రభుత్వాలు వేసినాయి, ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లలోనేమో అభ్యర్థులే పంచరు. నేను ఇది వాస్తవం, ఎందుకంటే నేను ఎలక్షన్ల రోజే ఒక ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు ఆ ఊర్లో అడిగితే కొందరు నాకు చెప్పారు, ఒక్కొక్కరు నాకు ఓటుకు 1000 ఇచ్చారు సార్. ఆ ఊర్లో 3 పార్టీల వాళ్ళు నిలబడ్డారు, ఒకరు కాంగ్రెస్, ఒకరు బీజేపీ, ఒకరు బీఆర్ఎస్. ముగ్గురు ఒక్కొక్కరు 1000 1000 రూపాయలు ఇచ్చారు సార్, మా ఇద్దరికి మొత్తం కలిపి 6000 వచ్చినాయి సార్ అని చెప్పాడు. ఎవరికి వేసిర్రు అంటే ఎవరికి వేసిర్రు చెప్పలేదు అతను. అయితే అక్కడ గెలిచింది బీఆర్ఎస్ అభ్యర్థి. సో ఇప్పుడు మిగతా ఇద్దరు అభ్యర్థులు అయితే మొత్తం మనీ నష్టపోతారు కదా. నేను అప్పుడు అనుకుంటుంటాను, ఇది ఈ వ్యవస్థ మారాలి అంటే అభ్యర్థులలోనే మార్పు రావాలి, తీసుకునే ఓటర్లలోనన్నా మార్పు రావాలి. ఇది ఓటర్లలో మార్పు వచ్చేది కొంచెం కనిపించడం లేదు, కానీ చివరకు ఖచ్చితంగా అభ్యర్థులలో మాత్రము ఈ మార్పు వస్తుంది. మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా మనకు ఓట్లు వేయరు అనేటువంటి నిజం తెలిసినప్పుడు వాళ్ళు ఇంకా డబ్బులు పంచడానికి వెనకాడతారు. అప్పుడు కదా నిజమైన ఎలక్షన్లు జరిగాయి మన దేశంలో. అయితే ఇప్పుడు కొత్త సిద్ధాంతాన్ని కనుక్కున్నాయి ప్రభుత్వాలు, ప్రభుత్వాలే డబ్బులు పంచడం. చూడండి, జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 5.5 లక్షల కోట్లు స్కీముల, వివిధ స్కీముల పేరు మీద అకౌంట్లలో వేసినా అని చెప్పిండు. అయినా గెలవలేదు కదా. అంటే ఇప్పుడు ఇది ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అదే స్కీములు అని చెప్పి 6 స్కీములు 7 స్కీములు అని ఆయన కూడా అదే పని మొదలుపెట్టిండు. మళ్ళీ 2 లక్షల కోట్లు అప్పులు చేసాడు. ఇక్కడ బీఆర్ఎస్ కూడా దాదాపు 5 లక్షల కోట్లు అప్పులు చేసి జనాలకు వివిధ స్కీములను పంచింది. ఏమైంది? చివరకు ఓడిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా స్కీములు ఆర్టీసీ, ఉచిత ఆర్టీసీ చేసిండు, ఇంకేదేదో ఆయన కూడా కొన్ని స్కీములు మొదలుపెట్టిండు. దాంతో మళ్ళీ 2-3 లక్షల కోట్లు, 2 లక్షల కోట్ల దాకా, సబ్జెక్టు కరెక్ట్, 2 లక్షల కోట్ల దాకా అప్పులు మళ్ళీ పెరిగినట్లున్నాయి. సో ఈ విధంగా ప్రతి రాష్ట్రము అప్పులు చేసి జనాలకు పంచుతుంది. మన దేశం ఏమో డిఫెన్స్ సిస్టము ఇంతవరకు బలంగా లేదు. ఇప్పుడు ఏ దేశానికైనా భయపడుతున్నాం, చైనాకు భయపడుతున్నాము, రష్యాకు భయపడుతున్నాము, అమెరికాకు భయపడుతున్నాము, ఇప్పటికి అన్ని లాస్ట్కు చివరకు పాకిస్తాన్కి కూడా భయపడాల్సిన పరిస్థితి దావురిస్తుంది మనకు. ఎందుకని మన దేశంలో డిఫెన్స్ సిస్టమ్ మనము కరెక్ట్గా చేసుకోలేకపోతున్నాం. ఎందుకు? డబ్బులన్నీ ఉచితాలకు పనిచేస్తున్నాం. ఇవాళ మన దేశ పరిస్థితి బాగుపడాలంటే ముందు మన దేశ రక్షణ వ్యవస్థను మనం తీర్చిదిద్దుకోవాలి. మనకు టెక్నీషియన్స్ లేరా? ఎక్కడ పోయి పెంటగాన్లో కూడా మన టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు, ఎక్కడెక్కడో పోయి మన టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. వాళ్ళని ఇక్కడే అభివృద్ధి చేసి మన టెక్నాలజీని ఉపయోగించి మన రక్షణ వ్యవస్థను, డిఫెన్స్ సిస్టాన్ని మనం బలం చేసుకుంటేనే ఇతర దేశాలు మనకు భయపడతాయి. మనం ఇప్పటికీ కూడా రష్యా మీద, అమెరికా మీదనే ఆధారపడి బతుకుతున్నాం. ఇప్పటి వరకు మన రక్షణ సిస్టము మనం సొంతంగా పనిచేసేటట్టు చేసుకోలేకపోయినాము. ఇంత జరిగినా, ఇంత డెవలప్ అని, ఇంత అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకోవడమే పేపర్ మీద తప్ప, వాస్తవానికి వస్తే ఇప్పుడు కూడా మనము డొనాల్డ్ ట్రంప్ విధించే అన్ని షరతులకు భయపడి తలొగ్గాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనము వాళ్ళ మీద ఆధారపడుతున్నాం కాబట్టి వస్తుంది. వీళ్ళేమో రాజకీయ నాయకులేమో ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు ప్రజలకు ఉచితంగా పంచి దేశ రక్షణను గాలికి వదిలేస్తున్నారు. ఇలాంటి దుస్థితి రావడానికి మన రాజకీయ నాయకులే కారణం అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.